మాస్ సినిమాలతో తనకంటూ ఒక ఇమేజ్ను తెచ్చుకున్న నటుడు విశ్వక్సేన్. ఆయన లీడ్ రోల్లో మాస్ యాక్షన్ ఎంటర్టైనర్గా వచ్చిన మెకానిక్ రాకీ మూవీ ఎలా ఉంది? అంచనాలను అందుకుందా? రాయలసీమకు చెందిన రాకీ తాతయ్య కొన్ని కారణాల వల్ల అక్కడి నుంచి హైదరాబాదుకొచ్చి ఒక గ్యారేజ్ పెట్టుకుంటాడు. అదే గ్యారేజీలోనే రాకీ మెకానిక్గా పనిచేస్తూ ఉంటాడు. రాకీ ప్రేమించిన అమ్మాయి ప్రియా సోదరుడు మరణిస్తాడు. దానికి కారణమేంటి? ఆ మరణానికి రాకీ ఎలా ప్రతీకారం తీర్చుకున్నాడు? చివరికేమైంది అనేదే కథ. మెకానిక్ రాకీ రోల్లో విశ్వక్సేన్ ఒదిగిపోయాడు. మాస్ యాక్షన్ సీన్స్లోనూ హీరో ఎలివేషన్ సన్నివేశాల్లోనూ విశ్వక్ నటన బాగుంది. తనదైన బాడీ లాంగ్వేజ్, మేనరిజంతో మొత్తం సినిమాను వన్ మ్యాన్ షోగా నడిపించాడనే చెప్పాలి. మీనాక్షి చౌదరి పాత్రలో తగినంత జోష్ లేదనిపించింది. ఈ పాత్ర కొంత డల్గా అనిపించడం వల్ల మీనాక్షి తన పరిధిలో బాగానే నటించినా గొప్పగా అనిపించలేదు. శ్రద్ధా శ్రీనాథ్ బాగా నటించారు. చాలా రొటీన్ కథ ఇది. ఫస్ట్ హాఫ్ మొత్తంలో ప్రేక్షకులను ఎంగేజ్ చేసే ఎలిమెంట్స్ పెద్దగా లేవు. మెకానిక్ రాకీ అనే మాస్ టైటిల్కి తగినట్లుగా స్టోరీని సరిగ్గా మలచలేదు. రంకిరెడ్డి పాత్రలో విలన్గా సునీల్ ఒకటి రెండు సన్నివేశాల్లో బాగా అనిపించినా తర్వాత ఆ పాత్ర కూడా తేలిపోయింది. ఆన్లైన్ స్కామ్స్ మీద ఇప్పటికే అనేక సినిమాలు రావడంతో ఈ సినిమాకు ఆ ఎలిమెంట్ కూడా పెద్దగా ప్లస్ కాలేదు. సునీల్ లాంటి మంచి కాస్టింగ్ను సరిగ్గా వినియోగించుకోలేకపోవడంతో సినిమాలో విలన్ పాత్ర ఆకట్టుకునేలా లేదు. నరేష్ కామెడీ ట్రాక్ రొటీన్గా ఉంది. మెకానిక్ రాకీ లాంటి మాస్ టైటిల్కు మ్యాచ్ అయ్యే కథ కానీ, శక్తివంతమైన పాత్రలు కానీ లేకపోవడం వల్ల టైటిల్లో ఉన్న పవర్ సినిమాలో కనిపించలేదు. రొటీన్ కమర్షియల్ ఫార్ములా అయిన కామెడీ, మాస్ యాక్షన్నే నమ్ముకుని దర్శకుడు ఈ సినిమాను నడిపించినా రాకీ పాత్ర సీరియస్గా చిత్రించకపోవటంతో ఆ ట్రాక్స్ కూడా పెద్దగా కలిసి రాలేదు. తన బాడీ లాంగ్వేజ్తో మాస్ ఎమోషన్స్ను పలికించిన విశ్వక్సేన్ యాక్షన్ సీక్వెన్సుల్లోనూ ఎక్కడా ఎనర్జీ తగ్గకుండా నటించడం మాత్రమే సినిమాకు ప్లస్ పాయింట్. ఉల్టా పల్టా పాట, టైటిల్ పాట పర్లేదనిపించాయి. మ్యూజిక్లో జోరు లేకపోవడం ఈ సినిమాకు మైనస్ పాయింట్. రాకీ పాత్రకు తగ్గ పవర్ఫుల్ డైలాగ్స్ లేవు. విశ్వక్ సేన్ను డ్యూయల్ రోల్లో తాత పాత్రలో కూడా చూపించే ప్రయత్నం చేసినా అది కూడా సరిగ్గా ప్రజెంట్ చేయలేదు. అటు రాకీ పాత్ర, ఇటు రంకిరెడ్డి పాత్రల్లో బాగా నటించగలిగే విశ్వక్ సేన్, సునీల్ ఉన్నా వారి కాంబినేషన్ సన్నివేశాలు చాలా పేలవంగా ఉండడంతో హీరో విలన్ కాన్ఫ్లిక్ట్ కూడా సినిమాకు మైనస్గా మారింది.